ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. భగవానుడు తన యొక్క పరాపర ప్రకృతులను వర్ణింపబోవుచు మున్ముందు అపరా ప్రకృతిని గూర్చి తెలియజేయుచున్నారు. నాలుగవ శ్లోకము. భూమిరాపో నలో వాయుః ఖం మనోబుద్ధిరేవచ అహంకార ఇతి యం మే భిన్నా ప్రకృతిరష్టదా. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అను ఈ ప్రకారముగా ఎనిమిది విధములుగా నా ఈ ప్రకృతి మాయ విభజింపబడినది. వ్యాఖ్య. పరాపర ప్రకృతులను గూర్చి చెప్పదలంచి ముందు అపరా ప్రకృతిని వర్ణించుచున్నారు. పంచభూతములు, మనస్సు, బుద్ధి, అహంకారము అను ఈ ఎనిమిది అపరా ప్రకృతి అగును. ప్రకృతి జడమైనది. పురుషుడు ఆత్మ బ్రహ్మము ఒక్కడే చైతన్య రూపుడు. ప్రకృతి దృశ్యము, పురుషుడు దృక్కు. ప్రకృతి నశించును, పురుషుడు ఆత్మ శాశ్వతుడు. ఈ శ్లోకమున మనస్సు, బుద్ధి, అహంకారము అనునవి పంచభూతములతో సమానమని ఎన్నుకొనబడినవి. అవియు పంచభూతములను ఒకే తరగతిగా పరిగణింపబడినవి. పంచభూతములు జడములు కావున మనోబుద్ధ్యాదులను వాస్తవముగా జడములే అని దీనిని బట్టి స్పష్టమగుచున్నది. సామాన్యముగా జనులు మనోబుద్ధ్యాదులను చైతన్యములుగా భావింతురు. అది పొరపాటు. అవియు జడములే. రాయి, మట్టి, కొయ్య వంటివే అవి కూడా. ఈ ప్రకారముగా మనస్సును జడమే అని ఎప్పుడు తెలియబడునో అప్పుడు దాని యొక్క బలము, శక్తి ఉడిగిపోవును. ఒక పంచభౌతిక పదార్థం వలె అది పట్టుబడిపోవును. జడమగు వస్తువు ఎచటను చైతన్య వస్తువుపై, ఆత్మపై ఆధిపత్యము చలాయించజాలదు. ఈ రహస్యమును తెలియలేని అజ్ఞానులనే అది ఆటలాడించుచున్నది. కావున మనస్సును నిగ్రహించుటకు ఈ ప్రకారమగు ప్రకృతి పురుష స్వరూప విజ్ఞానము అత్యావశ్యకమై ఉన్నది. ప్రశ్న: భగవంతుని యొక్క అపరా ప్రకృతి ఎన్ని విధములు, అవి ఏవి? ఉత్తరము: 8 విధములు. అవి ఏవి అనినా భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము.
ఐదవ శ్లోకం. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. గొప్ప బాహువులు గల ఓ అర్జున, ఈ అపరా ప్రకృతి చాలా అల్పమైనది. దీనికంటే వేరైనదియు ఈ జగత్తునంతను ధరించునదియు జీవరూపమైనదియు నగు మరి ఒక ప్రకృతిని, పరాప్రకృతిని శ్రేష్టమైన దానినిగా ఎరుంగుము. వ్యాఖ్య. ఇక ఇప్పుడు పరాప్రకృతిని గూర్చి వచించుచున్నారు. ఏది జీవరూపమైనదో, దేనిచేత ఈ జగత్తంతయు ధరింపబడుచున్నదో అది పరాప్రకృతి అనబడును. ఇదియు అపరాప్రకృతి వలె భగవంతుని పురుషుని అధీనమై ఉన్నది. కనుకనే నా యొక్క ప్రకృతి అని చెప్పబడినది. ఇక పరాప్రకృతి అనగా ఎట్టిదో, అపరాప్రకృతి అనగా ఎట్టిదో దృష్టాంతము ద్వారా తెలుసుకుందుము. ఒక కుండ కలదు, దానిలో నీరున్నది. ఆ నీటిలో సూర్యుడు ప్రతిబింబించెను అనుకునుడు. ఇచ్చోట ఘటము దేహము, జలము మనస్సు, సూర్య ప్రతిబింబము చిదాభాస రూపుడగు జీవుడు, సూర్యుడు పరమాత్మ. ఘటము జలము అపరాప్రకృతి, సూర్య ప్రతిబింబము పరాప్రకృతి. ఆ రెండిటికంటే విలక్షణుడు సూర్యుడు. పరాపర ప్రకృతులకు అతీతుడుగా పురుషుడు భగవానుడు. శ్రీ శంకరాచార్యుల వారు తమ వివేక చూడామణి యందు ఈ విషయమునే స్పష్టముగా నిరూపించి ఉండిరి. ఘటం జలం తద్గతమర్కబింబం విహాయ సర్వం దివి వీక్షతే అర్కః తటస్థ ఏతత్ త్రితయావభాసకః స్వయం ప్రకాశో విదుషా యథా తథా. వివేక చూడామణి 221వ శ్లోకము. కుండను, నీటిని, అందలి సూర్య ప్రతిబింబమును అన్నిటినీ వదిలి వీనికి సాక్షిగా నుండి అన్నిటినీ ప్రకాశింపచేయునట్టి స్వయం ప్రకాశ పరమాత్మయను సూర్యబింబమును విజ్ఞులు ఆశ్రయించుదురు. వికారములన్నీయు ఘట జల ప్రతిబింబములకే కలుగును గాని సూర్యునకు ఎట్లు కాదో అట్లే సమస్త జగద్వికారములను పరాపర ప్రకృతులకే కలుగును కాని తద్విలక్షణమైన ఆత్మకు కాదు. అపరాప్రకృతియగు పంచభూతాదులు జడములు, పరాప్రకృతియగు చిదాభాసుడు ఆభాస చైతన్య రూపుడు జీవరూపుడు. కాబట్టియే జీవభూతమైనట్టి ఈ పరాప్రకృతిచే జడమగు ఈ జగత్తు ధరింపబడుచున్నది. ధార్యతే అద్వైత విచారణయందు ఈ రెండు ప్రకృతులను మిథ్యయే అగుచు ఆభాస రూపములుగానే నిశ్చితములై తద్విలక్షణుడైన పురుషుడు ఆత్మ ఒక్కడే సత్యముగా తేలును. కాబట్టి ముముక్షువగు వాడు పరాపరా ప్రకృతులను రెండిటినీ దాటి సాక్షియగు ఆత్మను చేరవలెను. జీవత్వమనున్నది జడత్వము కంటే ఒకింత మేలైనను అదియు ఆ ప్రకృతియందు అంతర్గతమే కావున మిథ్యయే అయి ఉన్నది. స్వప్నమందలి రాతికి జీవునికి గల భేదమే ఈ అపరాపరా ప్రకృతులకును కలదు. స్వప్నమందలి జీవుడు స్వప్నమందలి రాతి కంటే కొంత మెరుగే అయినను రెండునూ స్వప్నరూపములే కనుక వాస్తవముగా లేనివే అయి ఉన్నవి. మేల్కొనిన వాడు ఒక్కడే సత్యము. అట్లే యవనయందు ఈ పరాపర ప్రకృతులు రెండునూ ఆభాస రూపములై వర్తించుచున్నవో అట్టి సర్వాధారుడగు అధిష్టాన పరమాత్మయే సత్యము. ఈ విషయమును ముముక్షువు చక్కగా గుర్తెరింగి జీవ జగత్తులకు విలక్షణుడైన సాక్షియగు ఆత్మను సాక్షాత్కరించుకొని బంధ విముక్తుడు కావలయును. ప్రశ్న: పరాప్రకృతి యొక్క స్వరూపము ఎట్టిది? ఉత్తరము: అది జీవరూపమైనది. దానిచే ఈ జగత్తంతయు ధరింపబడుచున్నది. కావుననే ఉత్కృష్టమైనది. ప్రకృతులకు అతీతుడైన తానే జగత్తునకు పరమకారణుడని భగవానుడు వచించుచున్నారు. ఆరవ శ్లోకము. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. జడ చేతనములగు సమస్త భూతములను ఈ రెండు విధములగు పరాపరా ప్రకృతుల యొక్క వలననే కలిగినవని తెలుసుకొనుము. ఈ రెండు ప్రకృతుల ద్వారా నేనే ఈ సమస్త ప్రపంచము యొక్క ఉత్పత్తికి వినాశనమునకు కారణభూతుడనై ఉన్నాను. వ్యాఖ్య: జడ చేతన ప్రకృతులు వలన ప్రాణులు సంభవించుచున్నవి. ఆ రెండిటికీ విలక్షణుడైన పరమాత్మ ఈ ప్రకృతుల ద్వారా జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను గావించుచున్నారు. కావున సమస్త జగత్తునకు కారణభూతుడు వాస్తవముగా ఆ సర్వాధిష్టాన పరమాత్మయే. ప్రకృతి అను ఉపకరణము ద్వారా వారే సూత్రధారి వలె ఈ జగన్నాటకమునంతటినీ ఆడించుచున్నారు. అధిష్టానమగు పరమాత్మయందు ఆరోపింపబడిన జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు అధిష్టానమే హేతుభూతమగును కదా. కానీ వాస్తవముగా అద్వైత దృష్టియందు పరమాత్మ నిర్వికారుడై ఏమియూ చేయకయు చేయించకయు సాక్షిగానున్నవారే అగుచున్నారు. ప్రశ్న: సమస్త ప్రాణికోట్లు ఎట్లేర్పడినవి? ఉత్తరము: పరాపరా ప్రకృతుల వలన. ప్రశ్న: ఈ సమస్త జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు కారణభూతుడెవడు? ఉత్తరము: పరమాత్మయే. ఈ రెండు ప్రకృతుల ద్వారా ఆ జగత్తు యొక్క సృష్ట్యాదులను గావించుచున్నారు.
పరమాత్మయే ఈ జగత్తునకు హేతుభూతులను ఆధారరూపులను కావున వారే ఎల్లెడను వ్యాపించి ఉన్నారని వచించుచున్నారు. 7వ శ్లోకము. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఓ అర్జున, నాకంటే వేరుగా మరి ఒకటి ఏదియూ లేనే లేదు. దారమందు మణుల వలె నాయందు ఈ సమస్త ప్రపంచము కూర్చబడినది. వ్యాఖ్య. దేవుడు ఎచ్చటనున్నాడు, ఏ విధముగానున్నాడు అను ప్రశ్నలకు ఈ శ్లోకమున సమాధానము చెప్పబడినది. పాలయందు వెన్నవలె, నువ్వులయందు నూనెవలె, మనులయందు దారము వలె పరమాత్మ జగత్తునంతటను వ్యాపించి ఉన్నారు. వారు లేని చోటే లేదు. వారికంటే వేరైన మరి ఒక వస్తువు ఏదియూ ముల్లోకములందునూ లేదు. ఈ సత్యమే ఇచ్చట నిరూపింపబడినది. మణిరత్నమాలయందు దారము లేనిచో మణులు నిలువవు. మణులకు ఆధారమైన దారము మణులకు స్వతహా నిలబడు శక్తి లేదు. దారము వలననే అవి నిలబడుచున్నవి. దారము లేనిచో మణులు చెల్లాచెదురైపోవును. మరియు మణులు అనేకములున్నను రకరకములై ఉన్నను దారము మాత్రము ఒకటియే. జగత్తునందలి చరాచర ప్రాణికోట్లన్నీయు వివిధ జాతులు, వివిధ మతములు, వివిధ రూపములు కలవి. మణులు పరమాత్మ దారము. పరమాత్మ లేనిచో ఈ ప్రాణికోట్లన్నీ నిలువచాలవు. ప్రాణులన్నిటినీ ఒక్కచోట కూర్చగలిగినది అంతర్యామి యొక్క అగు ఆ పరమాత్మయే. వారి ఆధారము వలనే అవి అన్నీయు వర్తించుచున్నవి. మరియు మణిమాలయందు మణులే స్థూల దృష్టికి కనిపించును కానీ దారము కాదు. దారము సూక్ష్మ దృష్టికి కనిపించును. అట్లే భగవంతుడు స్థూల దృష్టికి చర్మచక్షువునకు గోచరింపదు, జ్ఞాననేత్రమునకి గోచరించుదురు. కొందరు మాకు దేవుడు కనిపించుటలేదే, ఉన్నచో మాకేల కనిపించడు, కాబట్టి లేడు అని అజ్ఞానవశమున పలుకుచుందురు. మణిమాలను చూచి దారము కంటికి కనిపించుటలేదు, కావున అందు దారము లేదు అని పలికిన చందమునే ఉండును వారి వాక్యము. అది ఉన్మత్త ప్రేలాపమే అగును. మణిమాల యందు దారము స్థూల దృష్టికి కాక వివేక దృష్టికి మాత్రమే ఎట్లు గోచరించును, అట్లే జగత్తునందంతట చేతనమును నశ్వరమందు శాశ్వతమును, వికారమందు నిర్వికారమును చూడగలిగినదే జ్ఞాననేత్రము.
ఉపాధులన్నీయు జడములు, వాని యందు అనుస్యూతమై వ్యాపించియున్న అంతరాత్మను వీక్షింపగలుగుటయే జ్ఞాననేత్రము. అజ్ఞానులు బాహ్యమును మాత్రమే చూచుదురు, వారి దృష్టి అంతవరకే పోవును. ఎటువంటి మహాపండితుడైనను బాహ్యమును ఉపాధిని మాత్రమే చూచును, ఆ లోన్న పరమాత్మను చూడనిచో అతడు అజ్ఞానియే అగును. కావున ఎక్స్ కిరణములను ఎక్స్ రేస్ వేసినచో వస్తువు యొక్క అభ్యంతర విశేషములు గోచరించునట్లు వివేకము అను కిరణములను ప్రసరింపచేసి ప్రతి జీవుని యందును వస్తువునందును లోన వెలుగుచున్న పరమాత్మను వీక్షించవలెను. ఒక వ్యక్తిని చూడగానే దేహమును మాత్రము పరికించువాడు అధముడు, మనస్సును చూచువాడు మధ్యముడు, ఆత్మను గాంచువాడు ఉత్తముడు. దేహము, మనస్సు ప్రకృతి రూపములు, జడములు, ఆత్మ యొక్కటియే పురుషుడు, చైతన్యము. కావున విఘ్నులు దానినే ఆశ్రయించవలెను. ఇటువంటి భగవద్వాక్యములను వినిన పిమ్మట మనుజులు ప్రయత్నపూర్వకముగా తమ దృష్టిని మార్చుకొని స్థూలమును మాత్రమే కాక అంతరమున గల సూక్ష్మమగు ఆత్మవస్తువును కూడా అవలోకించుటను అభ్యసించవలెను. భగవంతుని యొక్క స్వరూపమును స్థానమును నిరూపించుట వలన ఈ శ్లోకము సాధనాపరులకు మోక్షువులకు అతి ముఖ్యమైనది. పరతరం అను పదమునకు మిక్కిలి శ్రేష్టమైనది అనియు అర్థము చెప్పవచ్చును. ఈ శ్లోకమున తెలుపబడిన మణిమాల సాదృశ్యము యొక్క వివరములు. మణిమాల మనులు జగత్తునందు దృశ్య పదార్థములు, మణిమాల యందు దారము జగత్తునందు పరమాత్మ. మనులు అనేకములు, పదార్థములు అనేకములు, అనేక రకముల దారములు అనేక రకములు, దారము ఒక్కటే, పరమాత్మ ఒక్కరే. దారము లేనిచో మనులు నిలువవు, పరమాత్మ లేనిచో జగత్ పదార్థము ఏవియు నిలువచాలవు. స్థూల దృష్టికి దారము కనిపించదు, అజ్ఞాన దృష్టికి పరమాత్మ గోచరింపరు. వివేక దృష్టికి దారము కనిపించును, జ్ఞాన దృష్టికి పరమాత్మ గోచరించును. ప్రశ్న: జగత్తు యొక్క స్వరూపము ఎట్టిది? ఉత్తరము: పరమాత్మ కంటే వేరుగా ఈ జగత్తునందు ఏ పదార్థమును లేదు. ప్రశ్న: జగత్తునందు పరమాత్మ ఏ ప్రకారంగా వ్యాపించి ఉన్నారు? ఉత్తరము: మనులందు దారము వలె. ప్రశ్న: కాబట్టి భగవద్ దర్శనమునకై ఏమి చేయవలెను? ఉత్తరము: వివేక దృష్టిని జ్ఞాన దృష్టిని పెంపొందించుకోవలెను.